Welcome to N R properties. Present మనకు ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక indipendent హౌస్ మీ ముందుకు తీసుకొచ్చామండి. ఇల్లు వచ్చేసి టోటల్గా నూట యాభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి, ఎలాంటి కమిషన్ ఉండదండి, ఎవ్వరికి ఒక్క రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదు. సో మేము వీడియో లాస్ట్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ మెన్షన్ చేస్తాము, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇంటికి సంబంధించిన వీడియోస్ డీటెయిల్స్ అన్నీ మేము క్లియర్గా వీడియో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. నూట యాభై గజాల్లో కట్టినారు. ఇళ్ళ మధ్యలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇంటి ముందు మనకు ముప్పై ఫీట్ల రోడ్డు ఉంటుంది. ఇది థర్టీ ఫీట్ రోడ్. మనకి ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. మన కార్ పార్కింగ్లో మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు ఫ్రంట్ సైడ్ ఇక్కడ టైల్స్ కూడా ఇచ్చారండి. మనకు చాలా స్పేసెస్గా ఇచ్చారండి కార్ పార్కింగ్ కూడా. మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకు ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. సో ఇది మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ మనకు వెస్ట్ ఫేసింగ్లో ఇచ్చారు. ఇల్లు కూడా వెస్ట్ ఫేసింగ్లోనే ఉంటుంది. ఇప్పుడు మనం హాల్లోకి ఎంటర్ అయ్యామండి. హాల్లోకి ఎంటర్ కాగానే మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకు మనకు విండో ఇచ్చారండి వెంటిలేషన్ కోసం. మనం చూసుకోవచ్చు. హాల్లో fall ceiling fall ceiling lights ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఇచ్చారండి. చాలా స్పేసెస్గా చాలా నీట్గా దగ్గరుండి కట్టించిన indipendent ఇల్లు అండి ఇది. ఏ బ్యాంక్ లోన్ అయినా సరే ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ తీసుకోవచ్చండి ఇల్లుకు. మనకు ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మనం మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు వెంటిలేషన్ కోసం ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకు ఇక్కడ విండో ఇచ్చారు, ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. సో మనకి ఇక్కడ వచ్చేసి మనకు వాష్రూమ్ ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ కాబట్టి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనం చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు. మనకు యాస్టీస్గా మనకు ఒక విండో ఇచ్చారు. అలాగే ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు, ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారండి. సో మనకు ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. మనకు ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ మనకు ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. డైనింగ్ ఏరియా నుంచి మనకు బ్యాక్ సైడ్ ఒక డోర్ కూడా ఇచ్చారండి. బ్యాక్ సైడ్ ఎందుకంటే ఒక వాష్ ఏరియా ఇచ్చారు కాబట్టి ఒక డోర్ ఇచ్చారు.
ఇది వచ్చేసి మనకు పూజా రూమ్ అండి. మనకు కిచెన్, పూజా రూమ్ సపరేట్ సపరేట్ ఇచ్చారు. పూజా రూమ్లో మనకు ఒక విండో కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు కిచెన్. మనం కిచెన్ చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఇచ్చారు. అలాగే మనకు ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు దీంట్లో. ఇక్కడ రైట్ సైడ్లో మనకి ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. నూట యాభై గజాలలో కట్టిన ఇల్లు కేవలం డెబ్బై రెండు లక్షలు మాత్రమే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. చాలా నీట్గా వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసిన indipendent హౌస్ అండి ఇది. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది. సో మనకు ఇది వచ్చేసి టోటల్గా ఇలా ఉంటుందండి ఇల్లు. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. Two B H K house. ఇంటి ముందు వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. మనకు హెచ్ఎండిఏ హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. కేవలం డెబ్బై రెండు లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. Eighty percent eighty percent loan తీసుకోవచ్చు అండి ఇల్లుకు. మీరు ఒక యా మీరు ఒక పదిహేను నుంచి ఇరవై లక్షలు కడితే చాలండి, మిగతాదంతా లోన్ తీసుకోవచ్చు. సో మనకు మెయిన్ రోడ్డు చూసుకున్నట్లయితే ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ uppal నుండి ఘట్కేసర్ వెళ్తుంటే నారపల్లి దగ్గరలో ఉన్న కొర్రెమ్మల విలేజ్లో ఉంటుందండి. కొర్రెమ్మల విలేజ్లో ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో కన్స్ట్రక్షన్ చేశారండి ఇల్లు ఇది. మనకు ఇది వచ్చేసి వరంగల్ హైవే మెయిన్ రోడ్ అండి, నారపల్లి ఇది. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే uppal మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్కి వచ్చినట్లయితే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, ఘట్కేసర్ వస్తుంది, వరంగల్ వస్తుంది. మనకు మన ఇంటి దగ్గర నుండి వరంగల్ హైవేకు కేవలం ఐదు నిమిషాలండి. ఫైవ్ మినిట్స్, ఓన్లీ ఫైవ్ మినిట్స్లో రీచ్ కావచ్చండి. అలాగే మనకు uppal మెట్రో స్టేషన్కు కేవలం ఫిఫ్టీన్ మినిట్స్, పదిహేను నిమిషాల్లోనే uppal మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి మన ఇంటి దగ్గర నుండి. మనకి ఇదే ఐదు నిమిషాల డిస్టెన్స్లో మనకు ఔటర్ రింగ్ రోడ్ రీచ్ కావచ్చు. అలాగే schools, colleges, hospitals, shopping malls, అలాగే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్, అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్, అలాగే మనకు pharmacy colleges, engineering colleges, అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్, అలాగే జెన్ప్యాక్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో మనకు ఇంకొక విషయం ఏంటంటే కొత్తగా రైల్వే స్టేషన్ ఓపెన్ అయిందండి, చర్లపల్లి రైల్వే స్టేషన్. ఇప్పుడు మనకు హైదరాబాద్లో పెద్ద railway station Kacheguda railway station, Secunderabad railway station ఎలాగుందో యాస్టీస్గా మనకు అలాంటి రైల్వే స్టేషన్ ఓపెన్ అయిందండి. దానికి కూడా మనకు కేవలం టెన్ మినిట్స్లో రీచ్ కావచ్చు అండి. ఇక్కడ నుండి టెన్ మినిట్స్లో రీచ్ కావచ్చు. సో కేవలం డెబ్బై రెండు లక్షలు చెప్తున్నారండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఇది డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి, మధ్యలో ఎవ్వరి నెంబర్ కాదు ఇది. Nine eight four nine five one eight five two five. So ఇంకొక నెంబర్ ఇస్తాను, seven nine eight nine five four zero nine zero nine. So ఈ రెండు కూడా డైరెక్ట్ ఓనర్ల నెంబర్ అండి. ఈ ఓనర్ నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఆల్ ఓవర్ హైదరాబాద్లో ఎవరైనా openplot కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ, indipendent హౌస్ కానీ అమ్మాలనుకుంటే సో మా ఛానల్ ద్వారా మేము బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తామండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ ప్లాటు కానీ కొనాలనుకుంటే మా ఛానల్ ద్వారా ఇప్పిస్తామండి. చాలా జెన్యున్ ప్రాపర్టీ ఇప్పిస్తాము. మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు చాలా యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ తీసుకొస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.